Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. South west monsoon arrives three days early this year in state. చూడండి, సౌత్ వెస్ట్ మాన్సూన్ అంటే నైరుతి ఋతుపవనాలు. మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, సౌత్ వెస్ట్ మాన్సూన్ అనేది సింగులర్గానే పరిగణించాలి. మనం తెలుగులో నైరుతి ఋతుపవనాలు అంటాం, కానీ ఇంగ్లీష్లో దీన్ని సింగులర్గానే చెప్పాలి. నైరుతి ఋతుపవనాలు అరైవ్స్ అంటే వస్తాయి, లేదా వివరాల్లో ఉంటే వచ్చాయి అనాలి. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది. అరైవ్స్ వస్తాయి లేదా వచ్చాయి, సింగులర్ కాబట్టి వి ఫైవ్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం ఉంటే వి వన్ వస్తుంది. త్రీ డేస్ ఎర్లీ అంటే మూడు రోజులు ముందుగానే నైరుతి ఋతుపవనాలు వచ్చాయి. This year in state అంటే రాష్ట్రంలో ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు మూడు రోజులు ముందుగానే వచ్చాయి. చూడండి, వివరాల్లోకి వెళ్తే the much awaited south west monsoon entered Andhra Pradesh on Sunday, three days ahead of its usual onset date of June five, says India Meteorological Department report. చూడండి, the much awaited అంటే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఫ్రేజులు గుర్తుపెట్టుకోవాలి, అలాగే వాటిని వాడుతూ ఉండాలి. మచ్ అవైటెడ్ ఆఫర్ అని అంటుంటాం, అంటే మీరు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఆఫర్, అలాంటప్పుడు కూడా మనం ఇది చెప్పాలి. మచ్ అవైటెడ్ ఎలక్షన్ రిజల్ట్స్ అంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికల ఫలితాలు, అలా కూడా మనం ఉపయోగించుకోవచ్చు. The much awaited south west monsoon entered Andhra Pradesh on Sunday. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నైరుతి ఋతుపవనాలు సౌత్ వెస్ట్ మాన్సూన్ ఎంటర్డ్ ప్రవేశించాయి, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాయి. చూడండి, మీకు ఇక్కడ ఒక గ్రామర్ రూల్ చెప్తాను. ఎంటర్ తర్వాత ఇన్ అనే ప్రిపోజిషన్ రాయకూడదు. ఎంటర్ అంటేనే లోపలికి ప్రవేశించడం, మళ్ళీ ఎంటర్ ఇన్ అని అనకూడదు. ఎంటర్డ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాయి. ఆన్ సండే ఆదివారం నాడు, three days ahead of its usual onset date of June five. Three days ahead అంటే మూడు రోజుల ముందుగా, ఆఫ్ it's usual onset అంటే సాధారణ ప్రారంభ తేదీ కంటే date of June five, June ఐదున సాధారణ ప్రారంభ తేదీ కంటే మూడు రోజుల ముందుగా ఆదివారం ఆంధ్రప్రదేశ్లోకి ఇండియా మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ అంటే భారత వాతావరణ శాఖ నివేదిక తెలిపింది. ఇది సింగులర్ ఏకవచనం కాబట్టి సేస్ అని రావడం జరిగింది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. The monsoon entered Rayalaseema's Sri Sathya Sai, Annamayya, Anantapur, Chittoor and Tirupati districts as well as Nellore district of coastal A P. The monsoon అంటే ఆ ఋతుపవనాలు, ఎంటర్డ్ ప్రవేశించాయి, రాయలసీమ అంటే రాయలసీమ యొక్క శ్రీ సత్యసాయి, అన్నమయ్య, అనంతపూర్, చిత్తూర్ అండ్ తిరుపతి డిస్ట్రిక్ట్స్ ఈ జిల్లాలలో, యాజ్ వెల్ యాజ్ అంటే వాటితో పాటు Nellore district of coastal A P అంటే కోస్తా ఆంధ్ర జిల్లా అయినటువంటి నెల్లూరు జిల్లాలో కూడా ఈ ఋతుపవనాలు ప్రవేశించాయి. అలాగే the monsoon has entered parts of Rayalaseema and coastal A P on Sunday. The rest of south west Bay of Bengal and more parts of central and north west Bay of Bengal. చూడండి, the monsoon has entered అంటే ఈ ఋతుపవనాలు ప్రవేశించాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మాన్సూన్ అనేది ఇక్కడ సింగులర్గానే చెప్పుకున్నాం. మనం తెలుగులో ఋతుపవనాలు అంటాం, కానీ దాన్ని సింగులర్గానే చూడాలి. హ్యాస్ ఎంటర్డ్ ప్రవేశించాయి. పార్ట్స్ ఆఫ్ రాయలసీమ, పార్ట్స్ అంటే ప్రాంతాలు, ఆఫ్ రాయలసీమ రాయలసీమలోని ప్రాంతాలు, అండ్ మరియు కోస్టల్ ఏపీ కోస్తా ఆంధ్రలోని రాయలసీమ మరియు కోస్తా ఆంధ్రలోని కొన్ని ప్రాంతాలు, ఆన్ సండే ఆదివారం నాడు, the rest of the south west Bay of Bengal and more parts of central and north west Bay of Bengal మిగిలిన నైరుతి బంగాళాఖాతం మరియు మధ్య మరియు వాయువ్య బంగాళాఖాతంలోని మరిన్ని ప్రాంతాల్లో ప్రవేశించాయి. చూడండి, south west Bay of Bengal అంటే నైరుతి బంగాళాఖాతం అండ్ మరియు మోర్ పార్ట్స్ ఆఫ్ సెంట్రల్ అంటే చాలా భాగాల్లోని మధ్య ప్రాంతం అండ్ మరియు north west of Bay of Bengal అంటే వాయువ్య బంగాళాఖాతంలోని మరిన్ని ప్రాంతాల్లో ప్రవేశించాయి. A total of six districts have been covered. A total అంటే మొత్తంగా, ఆఫ్ సిక్స్ డిస్ట్రిక్ట్స్ ఆరు జిల్లాలు, have been covered ఆరు జిల్లాలను కవర్ చేసింది. ఇది ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Have plus been plus V three. మొత్తంగా ఆరు జిల్లాలను కవర్ చేసింది.
People of Nellore and Kavali from coastal Andhra also experienced monsoon showers. People of Nellore అంటే నెల్లూరు ప్రజలు, అండ్ మరియు కావలి కావలి ప్రజలు, ఫ్రమ్ కోస్టల్ ఆంధ్ర అంటే కోస్తా ఆంధ్రలోని నెల్లూరు మరియు కావలి ప్రజలు, ఆల్సో కూడా, ఎక్స్పీరియన్స్డ్ ఎక్స్పీరియన్స్ మాన్సూన్ షవర్స్ అంటే ఆ ప్రాంతంలో కూడా ఋతుపవనాల జల్లులు కురుస్తున్నాయి. ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళకు కూడా కురుస్తున్నాయి, లేదా అంటే వాళ్ళు కూడా ఆస్వాదిస్తున్నారు. మాన్సూన్ షవర్స్ అంటే ఋతుపవనాల జల్లులు. Conditions are favourable for further advancement of the monsoon over Rayalaseema, some more parts of the coastal Andhra, west central and north west Bay of Bengal in the next two to three days, I M D scientist C Karunasagar told the Hindu. Conditions అంటే పరిస్థితులు, ఆర్ ఫేవరబుల్ అనుకూలంగా ఉన్నాయి, for further advancement of the monsoon. Further advancement అంటే మరింత పురోగమించేందుకు, అడ్వాన్స్మెంట్ అంటే పురోగమించడం, ఫర్దర్ అంటే మరింతగా, ఆఫ్ the monsoon అంటే ఋతుపవనాలు, ఋతుపవనాలు మరింతగా పురోగమించేందుకు, over Rayalaseema over Rayalaseema some more parts of coastal Andhra, west central and north west Bay of Bengal in the next two to three days అంటే రానున్న రెండు మూడు రోజుల్లో. Next two to three days అంటే రానున్న రెండు మూడు రోజుల్లో రాయలసీమ, కోస్తా ఆంధ్రాలోని మరికొన్ని ప్రాంతాలు, పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఋతుపవనాలు మరింతగా పురోగమించేందుకు అనుకూలంగా ఉన్నాయి. ఐఎండి సైంటిస్ట్, ఐఎండి శాస్త్రవేత్త కరుణసాగర్ టోల్డ్ the Hindu, హిందూతో అన్నారు లేదా హిందూతో చెప్పారు. అలాగే this apart, a cyclonic circulation has formed over coastal A P and adjoining areas and it is located one point five kilometer above mean sea level over the south coastal A P, north Tamil Nadu coasts in the adjoining south west Bay of Bengal, he said. This apart అంటే ఇది కాకుండా, ఏ సైక్లోనిక్ సర్క్యులేషన్ అంటే తుఫాను సర్క్యులేషన్, హ్యాస్ ఫార్మ్డ్ అంటే ఏర్పడింది, ఓవర్ కోస్టల్ ఏపీ అంటే ఏపీ కోస్తా ప్రాంతాలలో, అండ్ మరియు అడ్జాయినింగ్ ఏరియాస్ అంటే పరిసర ప్రాంతాలలో, అడ్జాయినింగ్ అంటే పరిసర, ఏరియాస్ ప్రాంతాలు, అండ్ మరియు it is located one point five kilometer above mean sea level అంటే అది సముద్ర మట్టం నుండి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉందని.
Over the south coastal A P north Tamil Nadu coasts అంటే ఇది దక్షిణ కోస్తా ఏపీ ఉత్తర తమిళనాడు తీరాల మీదుగా నైరుతి బంగాళాఖాతంలో పక్కనే ఉన్న సముద్ర మట్టం నుండి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉందని. He said అతను అన్నారు. In the adjoining south west Bay of Bengal అంటే నైరుతి బంగాళాఖాతంలో పక్కనే ఉన్న, అడ్జాయినింగ్ అంటే పక్కనే ఉన్నటువంటి, south west Bay of Bengal అంటే నైరుతి బంగాళాఖాతంలో. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఇది కాకుండా కోస్తా ఏపీ మరియు పరిసర ప్రాంతాలలో తుఫాన్ సర్క్యులేషన్ ఏర్పడింది మరియు ఇది దక్షిణ కోస్తా ఏపీ ఉత్తర తమిళనాడు తీరాల మీదుగా నైరుతి బంగాళాఖాతంలో పక్కనే ఉన్న సముద్ర మట్టం నుండి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉందని ఆయన చెప్పారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.